మా ఇంటిలో నివసించమ్మా.
నీవున్న ఇంటిలోన,
నీవున్న ఇంటిలోన
సౌభాగ్యంబులు తులతూగు,
సౌభాగ్యములు తులతూగు.
సముద్రతనయి రావమ్మ,
సముద్రతనయి రావమ్మ.
నివసించమ్మా,
మా ఇంటిలో నివసించమ్మా. శ్రీలక్ష్మీ రావమ్మ.
సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు గుణవమ్మ, వరమిచ్చే వరదాయినివై మా హారతి గుణవమ్మ. శ్రీలక్ష్మి కురిపించవే సిరులు, ఓ మహాలక్ష్మి అందించు మా వరములు. గజలక్ష్మి రావే, ఆదిలక్ష్మి నీవే, విజయలక్ష్మి నీవే, ఐశ్వర్యలక్ష్మి ధనలక్ష్మి నీవే, ధీరలక్ష్మి నీవే, సౌభాగ్యలక్ష్మి సంతానలక్ష్మి వరలక్ష్మి గజలక్ష్మి. ఏ రూపము నిన్ను కొలిచేము, ఏ నామము నిన్ను తలిచేము, కలకాలం నిన్నే కొలిచి వరమీయవే మా పద్మాక్షి. శ్రీలక్ష్మి కురిపించవే సిరులు, ఓ మహాలక్ష్మి అందించు మా వరములు, అందించు మా వరములు. శ్రీలక్ష్మి.
చక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు శృంగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికి నీరాజనం.
శ్రీలక్ష్మీ రావమ్మ, మా లక్ష్మీ రావమ్మ, విష్ణు పత్ని రావమ్మ, మా ఇంటిలో నివసించమ్మా. నీవున్న ఇంటిలోన సౌభాగ్యములు తులతూగు సముద్రతనై రావమ్మ, మా ఇంటిలో నివసి.
సముద్రము పుట్టిన ఇల్లు, వైకుంఠము నీ మెట్టిన ఇల్లు, ఓ వరలక్ష్మీ రావమ్మ, వరాలన్నీ మాకివ్వమ్మా. ఓ ధనలక్ష్మీ రావమ్మ, ధైర్యలక్ష్మివి నీవమ్మ, సంతానలక్ష్మి నీవమ్మ, ఆదిలక్ష్మివి నీవమ్మ. ఆదిలక్ష్మివి నీవమ్మ, ధైర్యలక్ష్మివి నీవమ్మ, ధాన్యలక్ష్మివి నీవమ్మ, సంతానలక్ష్మి నీవమ్మ, గజలక్ష్మివి నీవమ్మ, విద్యాలక్ష్మివి నీవమ్మ, విజయలక్ష్మివి నీవమ్మ, ధనలక్ష్మివి నీవమ్మ, మా ఇంటిలో నివసించమ్మా, అష్టలక్ష్ములు మీరమ్మ, మా ఇంటిలో నివసించమ్మా. ఓ కమలాక్షి రావమ్మ, కమలనేత్రివి నీవమ్మ, కరుణను చూపే మాయమ్మ, కరుణామూర్తి నీవమ్మ, కరుణను మాపై చూపమ్మ, మా ఇంటిలో నివసించమ్మా, మా తల్లి.
మా ఇంటిలో నివసించమ్మా.